మేషరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై ఇరవై ఐదు నుండి ద్వాదశంలోకి శని ప్రవేశించినాడు. ద్వాదశంలో ప్రవేశించడం మూలంగా ఏడున్నర సంవత్సరాలు శని ఉంటాడు. మొదటి ద్వాదశ స్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. తర్వాత మళ్ళీ జన్మస్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. మళ్ళీ ద్వితీయ స్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఒక సంవత్సరము ఎనిమిది మాసాల పది రోజులు పాదాలపై ఉంటాడు. అంటే కాళ్లపైన ఉంటాడు శని. ఈ కాళ్లపైన శని ఉన్నప్పుడు అది ఎప్పటి నుంచి ఉంటున్నాడు అని అంటే తొమ్మిది ఆగస్టు ఇరవై ఇరవై ఆరు నుండి ఇరవై ఇరవై ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వరకు పాదాలపైన శని సంచరిస్తున్నాడు. ఈ పాదాలపైన శని సంచరించడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు తప్పవు. అంటే వృధా సంచారము, మామూలు పనికి కూడాను మనము పదిసార్లు వెళ్ళవలసినటువంటి ఆగత్యం ఏర్పడుతుంది. అయినప్పటికీ ఆ పనులు కాకపోవడము, వృధా ఖర్చులు, ఖర్చులు నియంత్రణలో లేకుండా ఉండడము, డబ్బు రాబడి ఉంటుంది అయినప్పటికీ నీ ప్రవాహంలాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి ఈ పాదం పైన శని సంచరిస్తున్నటువంటి సమయం లోపల. తర్వాత దీని మూలకంగా ఒక మనిషికి ఎప్పుడైతే డబ్బులు వృధాగా ఖర్చు అవుతున్నాయో అప్పుడు ఒక భయము, ఆందోళన ఇవన్నీ కూడాను డెవలప్ అవుతాయి. అది ఈ పాదాలపైన శనేశ్వరుడు సంచరిస్తున్నటువంటి సమయంలో కలుగుతుంది. దానికి తోడు ఒక బెంగ, ఆందోళనకు మనిషి గురి అవుతాడు. ఇది ఎప్పటి వరకు ఉంది? Twenty twenty six August ninth నుండి twenty twenty eight April nineteenth వరకు ఉన్నాడు. ఇది ఒక సంవత్సరం ఎనిమిది రోజులు ఉంటాడు పాదాలపైన. ఇది నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. అంతకుముందు దక్షిణ భుజం పైన శనేశ్వరుడు మంచి ప్రభావాన్ని ఇస్తాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడాను ద్వాదశంలో ఉన్నప్పటికీ, జన్మస్థానంలో ఉన్నప్పటికీ, ద్వితీయంలో ఉన్నప్పటికీ ప్రత్యేకమైనటువంటి ఫలితాలు మన శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి వీటికి అనుగుణంగా మీరు ఆలోచించి ఎలా ఉంది శని యొక్క ప్రభావము అనేది నేను చెప్పినటువంటి ఈ రోజులు, ఈ డేట్స్ ఇవి మీరు నోట్ చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతుంటాయి.